హరి ఓం. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ తే నమః. మాది Chittoor జిల్లా బైరెడ్డిపల్లి గ్రామం. నా పేరు అర్చకం తిప్పయ్యాచార్యులని. ఈ శిలాశాసనం గురించి కొంచెంగా ఏదైనా తెలిసి నువ్వు చెప్పండి అన్నారు. దాని గురించి చెప్తున్నాను. అందరికీ నమస్కారం. మనకు ప్రపంచంలో లభించేటటువంటి దృఢమైనటువంటి పదార్థం ఏదంటే శిల. ఈ శిలలో మనం ఎక్కడైనా ఏదైనా మాట్లాడుకుంటున్నాము, చిన్న విషయాలన్నీ మాట్లాడుకుని బింబాలు పెట్టి శిల శాశ్వతము దాని అర్థం. శిల అంటే శాశ్వతము అని అర్థం. ఆ శాశ్వతమైనటువంటి తత్వాన్ని మనము మానవుడు వంద సంవత్సరాలు బతికితే వానికి ఆయుష్ ప్రమాణం అయిపోతుంది అని ఉండేది, అట్లే జరిగేది కూడా. ఈ శిలకు ఆ విధంగా లేదు. వేల సంవత్సరాల దానికి ఆయుష్ ప్రమాణం ఉంటుంది శిలకు. ఆ శిలలో మనం అను ఏ మహారాజుల కాలంలో అంటే వెయ్యి నన్నూరో సంవత్సరం, వెయ్యి ఆరునూరో సంవత్సరం, ఈ విధంగా అప్పట్లో క్షత్రియులని పరిపాలన చేసేవాళ్ళు. క్షత్రియులు ఎవరునంటే బ్రాహ్మణస్య ముఖమాసీత్ బాహురాజన్యకృత ఉరూ తస్య యద్వైశ్య పద్యాగం శూద్రో అజాయత అని సూక్తం చెప్తుంది. భగవంతుని యొక్క ముఖం నుంచి బ్రాహ్మడు వచ్చాడు, భుజశక్తుల నుంచి క్షత్రియుడు వచ్చాడు, ఉరువులంటే ఈ తొడల నుంచి వైశ్యులు వచ్చారు, పాదాల నుంచి శూద్రులు వచ్చారు శాస్త్రము. అందులో ఈ భుజశక్తుల నుంచి వచ్చినటువంటి ఆ క్షత్రియులకు అమితమైనటువంటి శక్తి ఉంటుంది. ఎవడైనా ఒక విరోధి వచ్చి వాడిని ప్రతిపాదిస్తే వీళ్లకు ఉండేటటువంటి శక్తితో దాన్ని వాళ్ళు పారదోలుతారు. అందుకోసం వాళ్లకు క్షత్రియులకు క్షత్రియ భుజం నుంచి వచ్చారని వాళ్ళు చాలా చాలా దేవాలయాలన్నీ కూడా దక్షిణాదిలో కానీ మనకు ఈ పూర్వ ప్రాంతాల్లో కానీ చాలా మనకు శిలా దేవాలయాలు చాలా కనిపిస్తూ ఉంటాయి. అందులో శిల అంటే చాలా పవిత్రమైనటువంటి పదార్థమని అందులో భగవద్ విగ్రహాలన్నీ కూడా తయారు చేస్తారు. ఎక్కడ మనకు దేవాలయాల్లో ఎక్కడ చూసినా శిలా విగ్రహాలే ఉంటాయి. ఆ శిలా విగ్రహాల్లో శిల్పిశాస్త్ర ప్రకారంగా అవి ఏం చెప్తే అవి ఉంటాయి. ఆ విధంగా శిలలపైన వ్రాసినటువంటి అక్షరాలు ఆ అక్షరాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రపంచం అంతమైనా కూడా ఆ రాయి అంతం కాదు, అది ఇంకా ఉత్సాహంతోనే ఉంటుంది. అందుచేత పెద్దవాళ్ళు పూర్వంలో ఉండేటటువంటి మహా పండితులందరూ కూడా వాళ్ళు చేసినటువంటి కర్తవ్యాలు పూర్వులకు తెలియాలి. మనకు ఏదైనా ఒక మహారాజు యొక్క విశిష్టత, ఏదైనా ఒక మహానుభావుని యొక్క విశిష్టత తెలియాలంటే ఆ స్థ ఆ ప్రాంతంలో మనం ఉండాలి. అది కాదు అనే ఉద్దేశం మనకి ఎప్పుడో ఎన్ని వేల సంవత్సరాలకు ముందో ఎప్పుడో వాళ్ళకి అది ప్రతిపాదన ఉండేది. అందుచేత వాళ్ళు ముందు తరానికి ఈ యొక్క విషయాలు తెలియల్లా, ఏమి దేవాలయం అంటే ఏమి, దేవాలయంలో ఏం విశేషాలు ఉంటాయి, ఈ దేవాలయానికి పునర్వ్యవస్థ ఏమి అనేటటువంటి ఇవన్నీ కూడా ఆ శిలలో లిఖించి ఈ దేవాలయం కని కొన్ని చెరువులని, కొన్ని భూములని, కొన్ని పద ప్రదేశాలని రాజులు ఇచ్చినట్టుగా దాంట్లో శాసనాల్లో అక్కడక్కడ మనకు కనపడుస్తుంది. శిలా శాసనము అని అంటే శాశ్వతమైనటువంటి శాసనము అని పేరు. శిల అంటే శాశ్వతము, ఆ శిలల పైన రాసినటువంటి అక్షరాలు శాశ్వతము అని అర్థం. ఆ శాశ్వతమైనటువంటి ఇవి మనం ఇప్పుడు ఇప్పుడు ఈ తరం వారి శిలా శాసనాలు అవన్నీ శిలను చెక్కించే వాళ్ళు లేదు, అక్షరాలు చెక్కించే ఆవశ్యకత లేదు, టెక్నాలజీ ఎక్కువగా వచ్చేసింది కాబట్టి అదంతా మనకు తెలియదు. కానీ అప్పట్లో ఉండినటువంటి ధర్మశాస్త్ర ప్రకారంగా ఆ శిలలో వాళ్ళ వాళ్ళ యొక్క ధర్మ అధర్మ లక్షణాలన్నీ కూడా రాసి ఆ దేవాలయం ముందు శక్తి దేవాలయం, శక్తి దేవాలయం అంటే మనకు ఈ వన ఆశ్రమ ధర్మాల్లో కొంతమంది ముస్లిమ్స్ గజనీ మహమ్మద్ వాళ్ళంతా కూడా వచ్చి దీనిపైన పడి అన్ని నాశనం చేసే కారణాలు కొన్ని ఉన్నాయి. మా ప్రాంతీయ మార్గ వర్గాలుగా దాన్ని ఛేదన చేసేయడం. ఈ శక్తి దేవత దగ్గర ఎప్పుడైతే ప్రతిష్ఠ చేస్తారో దాంట్లో ఒక శక్తి ఉంటుంది. దాన్ని మనం ఏదైనా టచ్ చేశామనంటే ఆ శక్తి మన పైనకి వచ్చి మనకు లేని పోని అవాంతరాలు కలుగజేస్తుంది అని శక్తి దేవాలయంలో పెడతారు. అంటే అక్కడ వచ్చి చెప్తూ ఉండంటే అయ్యో ఇక్కడ ఉండేది మనం ముట్టక ముట్టడానికి లేదు, అది ముట్టితే ఎవరో మనకు కా కాకుండా ఉండే మనుషులు ఏదైనా దాన్ని చేశారంటే దాన్ని ఆ శక్తి దేవాలయం దగ్గర పెడితే అది ముట్టకుండా ఉంటుంది. ఆ భాష బహు బహుభాషా కోవిధంగా ఉంటుంది. శిల అంటేనే బహుభాషా కోవిధం, అంటే ఈ ప్రాంతంలో నుంచి ఇంకో ప్రాంతం, ఇంకో ప్రాంతంలో నుంచి ఇంకో ప్రాంతం, ఆ పాంత్ర పాంత్రాల నుంచి వచ్చినటువంటి మహాపండితులందరూ కూడా వాళ్ళ వాళ్ళ భాషను ఒక సంస్థానము అంటే ఎనిమిది మంది తొమ్మిది మంది మంత్రులు కానీ, ఎనిమిది మంది తొమ్మిది మంది శాస్త్రజ్ఞులు కానీ వాళ్ళు రాజా రాజాశ్రమంలో పెట్టుకునేవాళ్ళు. ఎందుచేత అంటే ఇవన్నీ మనకు గ్రంథ పరిశోధన చేసి దాంట్లో ఉండేటటువంటిది. అప్పుడు ఈ ఎనిమిది మంది చేర్చినప్పుడు ఎనిమిది భాషలు సృష్టి అవుతాయి. ఆ ఎనిమిది భాషల సృష్టిలోనూ ఆ శాసనం రాసి పెడతారంటే ఆ ప్రాంతం వాడు వచ్చి చదివిన అర్థం కావాలి, ఈ ప్రాంతం వాడు వచ్చి చదివిన అర్థం కావాలి. అన్ని భాషల్లో మనకంటే పూర్వ భాష తెలుగు భాష కంటే కన్నడ భాష ముందు, ముందు భాష కంటే మలయాళ భాష ముందు, ఇట్లా భాషలన్నీ కూడా ముందు ముందు ముందుగా వచ్చేసింది. ఆయా భాషల యొక్క ఆవశ్యకత కోసం ఆ భాషల్లో నాలుగైదు ఐదు ఎనిమిది ఆరు భాషలు దాంట్లో నిక్షిప్తం చేసి వ్రాసి ఉంటారు. అందుచేత ఆ అది అర్థం తప్పుకోకుండా ఉండేటటువంటి జ్ఞానం మనకి ఇప్పుడు కావాల. కానీ అది ఏదో కదాచిత్తు అది చాలా పరిశోధన చేస్తే కానీ, గ్రంథాలన్నీ పరిశోధన చేస్తే కానీ ఆ లిపి అర్థం కాదు. ఏదో కొంచెం కొంచెం త్యాగాలు ఇప్పుడు నూరు సంవత్సరాలు ఇన్నూరు సంవత్సరాలు పూర్వం రాసినటువంటి శాసనాలు తెలుగులో ఉన్నాయి, అవన్నీ చదువుకోగలుగుతారు. దానికి పూర్వంగా ఉండేటటువంటి బహుభాషలో ఉంటాయి.